రాజ్ ఇంకా వినయ్ బిజినెస్లో మంచి ఫ్రెండ్స్. వాళ్ళ బిజినెస్ పనులు మొదలయ్యాక వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి హాలిడేస్కి వెళ్ళాలని అనుకున్నారు. ఒకవేళ వాళ్ళు లేకపోతే బిజినెస్ ఏం అవుతుందో అనే భయంతో వాళ్ళు బయటికి వెళ్ళలేకపోయారు. నిజం వినయ్, మనకి SMS updates వస్తున్నాయి, కానీ ఇన్బాక్స్ పూర్తిగా మిగతా మెసేజ్లతో నిండిపోయి ఉంటుంది. బిజినెస్ అప్డేట్స్ మిస్ అవుతున్నాం. నిజానికి కొన్నిసార్లు రూట్ చేంజ్ లేదా MIS లేదా ఒక పర్టిక్యులర్ విషయం కోసం వెతుకుతుంటే ఎన్నో మెసేజ్లు చూడాల్సి వస్తుంది. నిజమే, దానివల్ల బాగా కావాల్సిన విషయం మిస్ అవుతున్నాం. కానీ ఈ మధ్య నేను బిట్లా వాట్సాప్ ఛానల్లో ఒక వీడియో చూశాను. అందులో బిజినెస్ అప్డేట్స్ అన్నీ కూడా ఈజీగా దొరికే TicketSimply మొబైల్ యాప్ గురించి ఉంది. దాని గురించి మిగతా విషయాలు బిట్లా రిప్రజెంటేటివ్ నుంచి తెలుసుకుందాం. రాజ్ ఇంకా వినయ్ బిజినెస్ అప్డేట్స్ గురించి చదవడం ఎంత కష్టమో చెప్పిన తర్వాత Bitla representative TicketSimply mobile app గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
కంగారు పడకండి సార్. TS యాప్ నోటిఫికేషన్లు యాప్ వాడే వాళ్ళకి రియల్ టైం అప్డేట్స్ అన్నీ ఇస్తాయి. యాప్ లోపల ఇన్ఫర్మేషన్లో ఈవెంట్స్, మెసేజ్లు అన్ని మార్పులు నోటిఫికేషన్లలో వస్తాయి. అంటే బిజినెస్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఒకే దగ్గర దొరుకుతాయి. మీ ఫోన్లో మిగిలిన యాప్స్ లాగానే నోటిఫికేషన్లు అన్నీ కూడా లాక్ స్క్రీన్ పైన కనపడేలా సెట్ చేసుకోవచ్చు.
ఇది బాగానే ఉంది, కానీ ఒకవేళ ఒక కేటగిరీకి సంబంధించిన మెసేజ్ చూడాలి అనుకుంటే?
అది సమస్య కాదు సార్. TS యాప్ డాష్బోర్డ్లోకి వెళ్తే మీరు ఎక్కువగా వాడే నోటిఫికేషన్లను బేస్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. అంటే రోజు రెవెన్యూ డీటెయిల్స్ని MIS కింద, రియల్ టైం అప్డేట్స్ని బుకింగ్స్ ఇంకా క్యాన్సిలేషన్ కింద, ఈ బుకింగ్స్ వివరాలు జనరల్ కింద చూడవచ్చు. అంతేకాకుండా మీరు కేవలం చదివని లేదా చదివిన మెసేజ్లు మాత్రమే చూడవచ్చు. అన్ని అప్డేట్స్ ఒకే చోట ఉండటం వలన, అలాగే ఫిల్టర్ చేసే అవకాశం ఉండటం వల్ల మీరు రిపోర్ట్స్ కానీ లేదా అప్డేట్స్ కానీ కంపేర్ చేసుకోవాలి అనుకుంటే నిండిపోయిన ఇన్బాక్స్ని స్క్రోల్ చేస్తూ ఉండే పని లేదు. దీంతో మీరు ఒక ట్రెండ్ని గుర్తించడం ఈజీ అవుతుంది. ఒక రూట్లో లేదా ఒక డేట్లో ఎక్కువగా క్యాన్సిలేషన్ జరుగుతూ ఉంటే గుర్తించడం సులువు అవుతుంది. లేదా ఒక సర్వీస్ బ్లాక్ చేయబడితే మీకు ఆ రియల్ టైం అప్డేట్స్ వస్తుంది. ఆ బ్లాక్ అయిన సర్వీస్ లీకేజ్ అయినా కూడా అప్డేట్స్ వస్తుంది. దీనివల్ల ఎక్కువ టైం వేస్ట్ లేకుండా నిర్ణయాలు తీసుకునే అవకాశం మీకు ఉంటుంది.
బాగానే ఉంది, కానీ అలా కూడా ఎక్కువ నోటిఫికేషన్లు అయిపోతాయి కదా. నా టీం అందరి దగ్గర ఈ యాప్ ఉంది, వాళ్ళకి కూడా నోటిఫికేషన్లు వస్తాయి కదా.
కంగారు పడకండి సార్, వీటిని మేనేజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మీ మేనేజర్కి కేవలం రిఫండ్ వివరాల కోసం క్యాన్సలేషన్ నోటిఫికేషన్ మాత్రమే వెళ్ళాలి అని అనుకుంటే TS డెస్క్టాప్లో లాగిన్ అయ్యి సెట్టింగ్లో నోటిఫికేషన్ టైప్ పైన క్లిక్ చేయండి. ఎడిట్ ఫర్ టికెట్ క్యాన్సలేషన్ పైన క్లిక్ చేయండి. Is నోటి ఎనేబుల్ అనే బ్లాక్ని టిక్ చేయండి. రోల్లో అకౌంటెంట్ని యాడ్ చేయండి. తర్వాత అప్డేట్ క్లిక్ చేయండి. ఇలాగే ఏదైనా నోటిఫికేషన్ను ఎవరికైనా ఎనేబుల్ లేదా డిసేబుల్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు చూపించాల్సింది ఇంకొకటి కూడా ఉంది. మీరు ఏదైనా ఒక నోటిఫికేషన్ ఎవరికైనా చూపించాలి అనుకున్నా లేదా దాని గురించి మాట్లాడాలి అనుకున్నా మీరు ఆ నోటిఫికేషన్ను మీ మొబైల్లోని ఏ మెసేజింగ్ యాప్ ద్వారా అయినా కూడా షేర్ చేయొచ్చు.
ఇప్పుడు మేమే SMS ద్వారా వచ్చే నోటిఫికేషన్ల కోసం పే చేస్తున్నాం. నోటిఫికేషన్ ఎనేబుల్ చేయడానికి కూడా ఏమైనా ఛార్జెస్ ఉన్నాయా?
లేదు సార్, అది మా TicketSimply mobile app feature. మీరు ఏ ఛార్జెస్ కట్టవలసిన అవసరం లేదు. కాబట్టి TicketSimply మొబైల్ యాప్ వల్ల మీరు మీ బిజినెస్ అంతా మెసేజ్ చేసుకోవచ్చు. వేరే యాప్ లేకుండా అన్ని అప్డేట్స్ చూడొచ్చు. ఇంకా SMS charges కూడా తగ్గించుకోవచ్చు.
ఆహా, TicketSimply మొబైల్ యాప్ అద్భుతం. మాలాంటి బస్ ఆపరేటర్ల అందరికీ ఇది ఒక ఆల్ ఇన్ వన్ లాంటి యాప్. అన్ని బిజినెస్ అప్డేట్స్ ఒకే చోట దొరికితే మాకు ఇంకా ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవుతాం అనే కంగారు ఉండదు. రాజ్ ఇంకా వినయ్ ఇప్పుడు వాళ్ళ బిజినెస్ విషయంలో అప్డేట్గా ఉండవచ్చు. ఎలా అయితే మనం మన ఫ్రెండ్స్ విషయంలో సోషల్ మీడియాలో అప్డేట్స్గా ఉంటామో అలా. మీరు కూడా రాజ్ ఇంకా వినయ్ లాగా కూడా మీ బిజినెస్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మా రిప్రజెంటేటివ్ని కాంటాక్ట్ చేయండి.